Hello everyone, welcome back to my channel. Summer special. శరీరం వేడిపడ్డప్పుడు కానీ శరీరాన్ని చలవ చేస్తుంది ఈ సగ్గుబియ్యం pesarapappu payasam. ఎలా చేయాలో వీడియో ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు సగ్గుబియ్యాన్ని ఒక బౌల్లోకి వేసి వాటర్ వేసి 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకున్నాక వాటిలో ఈ మునిగేదాకా వాటర్ పోసుకొని ఒక గంట 2 గంటలు నానబెట్టుకుందాం పక్కన పెట్టుకొని. ఇప్పుడు ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతోటి హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకొని ఇలా ఒక బౌల్లోకి వేసుకొని దీన్ని కూడా వాటర్ వేసి కడుక్కొని మరలా మునిగేదాకా వాటర్ పోసి దీన్ని కూడా పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు సగ్గుబియ్యం పెసరపప్పు రెండు నానబెట్టుకున్నాము కదా. ఇప్పుడు 2 గంటల తర్వాత ఒక బౌల్ తీసుకొని మనం ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యాన్ని నానబెట్టుకున్నామో అదే కప్పుతో 5 కప్పుల వాటర్ పోసుకొని ఇది చల్లారినా కూడా గట్టి పడకుండా ఉండటం కోసం ఒక కప్పు ఎక్స్ట్రా 6వ కప్పు కూడా పోయండి. ఇప్పుడు 6 కప్పులు వాటర్ పోసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసేసి ఈ వాటర్ ఇలా బాగా తెరలు కాగుతున్నప్పుడు రోలింగ్ బాయిల్ అయ్యేటప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసేసుకుందాం వాటర్తో సహా. అలానే పెసరపప్పులో వాటర్ అన్ని వంపేసి పెసరపప్పు సగ్గుబియ్యం వేసుకొని రెండు ఉడకపెట్టుకుందాము. మనం ఆల్రెడీ సగ్గుబియ్యాన్ని నానబెట్టాము కాబట్టి మనకి ఒక 10-15 నిమిషాల్లో ఉడికిపోతుంది అనమాట. సో ఇలా అడుగు స్టీల్ దాంట్లో చేస్తాం కాబట్టి అడుగట్టకుండా మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ దీన్ని సగ్గుబియ్యాన్ని పెసరపప్పుని ఉడికించుకొని ఇప్పుడు ఇలాచీ పౌడర్ని 2 యాలకులు దంచి వేసుకుందాం మంచి ఫ్లేవర్ కోసం. ఇలా బాగా కలుపుకుంటూ ఉంటే 5-10 నిమిషాలకి ఇది బాగా ఉడికి దగ్గరకు వస్తుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల బెల్లాన్ని తురిమి లేదా ఇలా గడ్డలుగా పగలగొట్టి వేసుకొని 2 కప్పుల బెల్లాన్ని వేసుకొని ఒక హాఫ్ కప్పు వాటర్ పోసుకొని ఈ బెల్లాన్ని బాగా కరిగించుకుందాము. అంటే పాకం ఏమీ రానవసరం లేదు, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది. చూడండి, ఇలా బెల్లం కరిగిన తర్వాత ఒక స్ట్రైనర్ తీసుకొని దీంట్లోకి బెల్లాన్ని అంతా కూడా ఈ బెల్లం పాకాన్ని ఈ సగ్గుబియ్యం పాయసంలోకి స్ట్రైనర్తో వడకట్టుకొని ఇట్లా వేసేసుకుందాము. తీపి సరిపోతుందని పర్ఫెక్ట్గా. తీపి కొంచెం ఎక్కువ తినాలనుకున్న వాళ్ళు ఇంకొక 1-2 టేబుల్ స్పూన్లు ఎక్కువ వేసుకోవచ్చు. ఇదంతా కూడా బాగా కలిపేసుకున్నాక ఇప్పుడు జీడిపప్పు కిస్మిస్ని ఫ్రై చేసుకొని వేసుకోవాలి. ముందుగా ప్యాన్ పెట్టుకొని 2-3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని సన్నగా చాప్ చేసుకున్న బాదం జీడిపప్పు వేసుకొని ఫ్రై చేసుకుందాం. మీ దగ్గర ఉంటే జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని తీసి పాయసంలోకి వేసుకొని ఇది కొద్దిగా చల్లారిన తర్వాత మనము పాలు పోసుకుందాము. పాలు మన ఇష్టమని ఏదైనా పోసుకోవచ్చు. నేను 2 కప్పుల దాకా పాలు పోసాను. ఇలా పాలు పోసిన తర్వాత వీటన్నిటిని కూడా బాగా కలిపేసుకుందాము. సో చూడండి, సమ్మర్లో మన ఒంటికి చలవ చేసేలాగా ఈ సగ్గుబియ్యం పెసరపప్పు payasam ఈజీగా చేసుకోవచ్చు కదా. సో చూడండి, ఇప్పుడు ఇదంతా కూడా పాలు చల్లారినాక ఈ saggubiyyam payasam చల్లారాకే పాలు పోయాలండి, లేదంటే పాలు విరిగిపోతాయి. ఇప్పుడు ఇలా చల్లారిన ఈ మిశ్రమంలోకి ఒక బౌల్లోకి సర్వ్ చేసుకొని పెసరపప్పు సగ్గుబియ్యం పాయసాన్ని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకొని పైనుంచి కొన్ని జీడిపప్పు, బాదం, కిస్మిస్తో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఈ సమ్మర్లో కూల్ కూల్ సగ్గుబియ్యం pesarapappu payasam రెడీ అయింది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.